Welcome to Rajesh R K T V. నిన్న సాయంత్రం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శి నియోజకవర్గం దర్శి మండలం దేవరం పంచాయతీ గ్రామంలో కట్టుబడివారి గ్రామంలో శ్రీ అంకాలమ్మ దేవాలయంలో ప్రతిష్ట జరిగి మూడు సంవత్సరాలైన సందర్భంగా గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆ పూజా కార్యక్రమంలో దర్శి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పాల్గొని శ్రీ అంకాలమ్మ తల్లి వారిని దర్శించుకొని పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కట్టుబడి వారి ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారిని ఎంతో ఆప్యాయంగా ఘనస్వాగతం పలకటం జరిగింది. దేవాలయంలో కూర్చొని గొట్టిపాటి లక్ష్మి గారు పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రజలంతా ఆశీస్సులు ఉండాలని, దర్శి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుంటం జరిగింది. కట్టుబడి వారి పాలెం ప్రజలు కూడా గొట్టిపాటి లక్ష్మి గారిని ఘనస్వాగతం పలికి వారితో కలిసి పూజా కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కట్టుబడి వారి ప్ర- ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది. Thank you friends.